హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రెడ్ నేపియర్ ఎర్ర గడ్డి, ఆస్ట్రేలియా గడ్డి. ఇది మొత్తం వెయ్యి పుల్లు అయితే మేమైతే ఆర్డర్ పెట్టాము హైదరాబాద్ నుంచి. ఈరోజే డెలివరీ అయింది. మొత్తం అయితే ఈరోజు నాటుతున్నాం ఇవి. ఒక్కొక్క పుల్ల వచ్చేసి టూ రూపీస్ మాత్రమే. పుల్ల అయితే బాగా బలిసింది. మొత్తం నేను మా అమ్మ అయితే నాటుతున్నాం. ఆల్రెడీ కొద్దిగా నాటేసాం అప్పుడే. నాటడం అయితే చాలా ఈజీ. మొత్తం అయితే నేల అయితే పొడి నేలలోనే నాటుకుంటున్నాం. నాటిన తర్వాత వాటర్ అయితే వదులుకుంటే మేలు, బురద బురద కాకుండా ఉంటుంది. కొత్తగా చూసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మొత్తం గడ్డి పెరిగిన తర్వాత ఎలా వస్తుంది అన్నీ మొత్తం అన్ని వీడియోలు అయితే పెడతాను నేను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాటేటప్పుడు ఇలా రెండు రెండు అలా వేసుకుంటూ వెళ్తే గిన ఈజీగా ఉంటుంది, మొత్తం మోసుకొని వెళ్ళే పని లేకుండా. మనకి ఎంత దూరంలో అయితే ఉంటుందో అంత కొద్ది కొద్దిగా రెండు రెండు వేసేసుకుంటూ వెళ్తే గిన ఈజీగా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఎవరికైనా కావాలంటే వీళ్ళ అడ్రస్ మీకు పంపిస్తాను, కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. Thanks for watching. Please subscribe.